చేయండి, గంటను దడదడ దడ బాధండి.
నమస్తే అందరికీ. ఇప్పుడైతే మేము వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి నైట్ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా మా తీన్మార్ డప్పులతో పట్టుకొని మా యూత్ మొత్తం వెళ్తున్నాం. చూడండి ఎవరు ఎక్కడ కొట్టుకొని మేమైతే వ్యాన్ పట్టుకొని వచ్చామన్నమాట దేవుని తీసుకురావడానికి. ఇదే ఆ ప్లేసు. మేము వినాయకుని ఇక్కడే బుక్ చేసాము. మొత్తం ఇక్కడ చాలా సందడిగా ఉంటుంది ప్రతి ఇయర్ కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుని తీసుకెళ్ళేటప్పుడు ఎంతో చక్కగా ఊరేగింపుకొని తీసుకెళ్తారు ఇక్కడ నుంచి అయితే.
నా ముందుకు వచ్చా, అలా ముందుకు వచ్చా, ముందుకు వచ్చా. కొట్టే బండి, కొట్టే బండి, బండికి ఒకసారి తిప్పి కొట్టే. ఏసే
మేము అక్కడ నుంచి రావడానికి అయితే టూ అవర్స్ పట్టింది, ఎందుకంటే ఫుల్గా రద్దీగా ఉండడం వల్ల. ప్రజెంట్ అయితే వచ్చేసాము మా ఏరియాకి. ఇంకోటి మా మా ఫ్రెండ్ దిష్టి అనేది తీస్తున్నారు దేవుడికి.
అందరికీ నమస్తే. అందరికీ ముందుగా వినాయక శుభాకాంక్షలు. ఇదే మా ఫ్రెండ్ అనమాట. ఏంటంటే మా యూత్ పేరు వచ్చేసి మదర్ బాయ్స్, లాగలాగలు కాదు మదర్ బాయ్స్. మా యూత్లో పెద్ద చిత్రం కూడా అంటే ఈడే. వీడి పేరు ఏం పేరు అంటే ఎక్స్ వార్నింగే.
లాగలాగలే
వీడి పేరు వచ్చేసి నితిన్, కనబడిన దొంగ.
ఎస్ఈఎన్ యా నన్ను ఇంట్రడ్యూస్ చేయక.
వీడి పేరు స్ట్రోమాక్స్. చూసారా, ఇది త్వరలో బర్త్డే అనమాట. ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చెప్పండి. వీడికి.
Thank you so much.
ఇది మోషన్, నా చిన్నప్పుడు దోస్తు, అల్లికే దోస్తు అనమాట ఇది.
అల్లికల కొట్టుకున్నమాట అంతటి మర్చిపోయా
లోన్ అయితే చెప్తాను,
చెప్ప అంకుల్కి.
లోన అక్కడ నా బ్లడ్ ఉన్నది, లోన పూజ చేస్తుంది.
మర్చిపోవు.
ఆ బ్లడ్ కన్నా తండ్రి గారు ఇదే తండ్రి గారు. ఇలా ఆంటీ గారు, మంగ ఆంటీ మాకు ప్రతి సంవత్సరం కూడా అన్ని విధాలుగా పూజలు చేస్తారన్నమాట.
ఏ పిల్లగలు
ప్రసాదాలు మాత్రం ఏ లోటు లేకుండా. మంగ ఆంటీ గారు
ముఖం తప్పకుండా ఇచ్చినట్టుంది పర్లేదులే.
అక్క ఇటుగా చూడండి కొంచెం, ఇలాగా కొంచెం చిన్న తమ్ముడు ఎలా రా?
ఇదిగో మా అక్క, మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ మంగమ్మ.
చిలకరించుకోవాలి. అనంతరం పసుపు గణపతి పూజించాలి. గణపతి పూజించి నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం వరాయకాయ నమః. ఓం సర్వకర్వే నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం హేరంబాయ నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సహే నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం సర్వసిద్ధప్రదాయ నమః. ఓం సర్వశాంభువిదే నమః. ఓం అశ్వక్రియాయ నమః. ఓం.
ఇంకా ఆరతి చూడండి
ఆరతి తీసుకోండి, ఆరతి.
వినాయక మహోత్సవం సుందరి. ఈ రోజు రాత్రి పెద్ద పెద్ద బుర్ర కథ బుర్ర కథ ఉంది, బుర్ర కథ.
భయ్యా, కొంచెం ఆపండి భయ్యా, మేము ఛానల్ చెప్పుకోద్దా, ప్రమోషన్ ఇచ్చుకోద్దా? నోరు భయ్యా, ఏం భయ్యా మీరు?
రాత్రి చక్కని సమయంలో,
ఇలాంటి వర్షం పడే సమయంలో
లోపల ఏం తినేస్తున్నారా? నేను లోపలికి
ఒకసారి ఒకసారి ఉండండి. ఓకే ఒకసారి. ఇప్పుడు వరకు అయితే పూజ
పరిస్థితి పరిస్థితులు
ఆపు బ్రో, ఏంటి బ్రో? ఇప్పుడు వరకు అయితే పూజ కార్యక్రమం
ఈరోజు సాయంత్రం చక్కని సమయంలో
ఏంటి
చక్కటి రాత్రులు.
చాలా చక్కటి చీకట్లో చిక్కటి
ఒకసారి
కర్ర డ్యాన్సులు ఉన్నాయి.
ఆపరా ఒకసారి. ఇప్పుడు వరకు అయితే పూజ కార్యక్రమం
అలాగే అందరూ మన వైజాగ్ సోల్జర్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్. ఇప్పుడు ఏంటంటే చూడు,
అదే
మూడైదు గంట కొట్టింది.
ఓకే ఓకే ఒకసారి ఓకే. ఇప్పుడు వరకు అయితే పూజ కార్యక్రమం అయితే అయిపోయింది.
సి
ఈడనమాట, ఈడ నా బ్లడ్ తిప్పాను కింద, కాకపోతే అందులో కనబడలేదు, ఎందుకు జనాలు ఎక్కువ ఉన్నారు.
బ్లడ్ కనిపించదు.
చూడరా అటుపైకి. ఇదేంచి నా స్కిన్ ఇది. హాయ్ చెప్పరా మా వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, నేనే మైక్ ఆర్టిస్ట్.
హాయ్ అంటే మైక్తో కాదు బ్రో, చేతితో.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వరకు అయితే చాలా బాగా జరిగింది వినాయకుడు అయితే. అది కూడా అనమాట మా వినాయకుడు. తమ్ముడు కొంచెం జూమ్ చేయి, జూమ్ చేయి, కొంచెం దగ్గరికి వెళ్ళరా, దగ్గరికి వెళ్ళరా.
తమ్ముడు తమ్ముడు దగ్గర నుంచి అమ్మ చిన్నారి కొంచెం కొంచెం లైట్ జూమ్ చేసుకొని
అక్కడ ఎందుకున్నారంటే వాళ్ళు ప్రసాదం దొంగలు అనమాట. వీళ్ళు చూడండి ఎలా తింటున్నారో ప్రసాదాలు.
ఎన్న గాలిలో జరదర
ఒకసారి ఆపు బ్రో. ఇప్పుడు చూసారు కదా మా బొమ్మ ఎలా ఉందో, కన్ఫామ్గా ఒక కామెంట్ అనేది చేయండి, మర్చిపోకుండా ఒక కామెంట్ కాదు కన్ఫర్మ్.
చూ చూడండి ప్రసాదాలు ఎక్కడ తినేస్తారు బాబు.
డెకరేషన్ మాత్రం నేనే చెప్పాను, ఈడేం కాదు, నేను చెప్పాను అనమాట.
షేర్ చేయండి, లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పాలి ఈ రోజు, నువ్వు చెప్పాలి, అది వినాలి, చెప్పు.
ఏ నేను చెప్తా నాకు
చెప్పు. రెడీ.
మా పంతులు గారు, యా మీకు పంతులు గారు చూపించారు కదా మా మా పంతులు గారు.
ఏ పంచ్ పంచలేని పంతులు వచ్చాడు.
పంచలేని పంతులు, పిలకలేని పంతులు.
నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ పంచ పంచులు కొంటాం మా పంతులు గారికి.
మా పంతులు గారికి హృదయపూర్వక అదేంటి ఏంటంటారు సన్మానం అనేది చేస్తున్నాం అనమాట.
పిల్లలు కూడా వేస్తాం అమ్మా నెక్స్ట్ ఇయర్.
టెర్రడా
మ్యూజిక్ కొట్టాలా?
ఎక్కలేరా తెలుగు
మ్యూజిక్
టా టా టా
తీసుకురా ఆశీర్వాదం.
లాస్ట్
ఓకే.
స్టార్ట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను దడదడ బాదండి.
Subscribe subscribe.